వార్తలకు తిరిగి స్వాగతం. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల క్లస్టర్ల అభివృద్ధికి కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయని Small Industries Development Bank of India SIDBI Hyderabad general manager Chandramouli తెలిపారు. Karimnagar లో msme ల అభివృద్ధికి చేపట్టిన పథకాలపై సిడ్బి ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రమౌళి చిన్న పరిశ్రమల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహాయ సహకారాలు, రుణాల మంజూరు గురించి వివరించారు. అభివృద్ధికి msmeలు దోహదపడుతున్నాయని తెలిపారు. క్లస్టర్ల అభివృద్ధికి తీసుకోవాల్సిన పలు అంశాలను సభ్యులకు వివరించారు. రైస్ మిల్లర్స్ Karimnagar జిల్లా అధ్యక్షులు నర్సంగరావు మాట్లాడుతూ ప్రభుత్వాలతో పాటు పరిశ్రమల అభివృద్ధికి సిడ్బి చేస్తున్న పనులను ప్రశంసించారు. సోమనాథ విశ్వకర్మ గోల్డ్ స్మిత్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటరమణ msme అభివృద్ధికి Karimnagar గోల్డ్ స్మిత్ క్లస్టర్ ఏర్పాటుతో పాటు msme సిడిపి అనుభవాలను ఆయన్ని వివరించారు.
M S M E policy and central government policy సాకారత చేసేదానికి సిడ్బి ఎల్లవేళలా ముందర ఉంటుంది. I request all M S M Es to participate in this. మన డిజిటల్ లిటరసీ పెంచుకొని డిజిటల్ మీన్స్ ద్వారా కాంటాక్ట్లెస్ లెండింగ్ డైరెక్ట్గా SIDBI and Standup India, Startup India వెబ్సైట్స్లో వచ్చి మీరు అప్లై చేసుకొని లోన్స్, సిడ్బి లోన్స్ కానీ, బ్యాంక్ లోన్స్ కానీ, ముద్రా లోన్స్ కానీ మీరు పొందవచ్చు. ఇది మీరు ఉపయోగించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
సిడ్బి వారు అంతా జోన్కొని వచ్చి మనకు Karimnagar జిల్లాను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఒక బ్రాంచ్ ఏర్పాటు చేస్తామనే మాట కూడా లాస్ట్ టైం చెప్పిండ్రు. ఆ బ్రాంచ్ మన దగ్గర ఏర్పాటు చేసి తర్వాత సిడ్బి గురించి అవగాహన మొత్తం ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ తెలియజేసినందుకు జిఎం గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
గోల్డ్ ఆర్నమెంట్ క్లస్టర్ తెలంగాణలో ఫస్ట్ క్లస్టర్. దీనికి సిడ్బి బ్యాంక్ వాళ్ళు మాకు అప్రైజ్ చేసినందువలన తెలంగాణ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు మాకు గోల్డ్ ఆర్నమెంట్ క్లస్టర్ గ్రాంట్ను శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు అటువంటి సిడ్బి బ్యాంకే Karimnagar లో గోల్డ్ క్లస్టర్స్ ఉన్న తరఫు నుంచి బ్రాంచ్ ఏర్పాటు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది.